Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఏ మన తెలంగాణ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఒక చిన్న పొరపాటు వల్ల ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్కు సెలెక్ట్ అయ్యి సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకుంటున్న వారు బిల్లు తీసుకోలేకపోతున్నారు. బిల్లు అనేది ప్రభుత్వం ఆపేస్తుంది. ఇది అందరికీ కూడా తెలుసు. కానీ ఎక్కడో ఒక చోట చిన్న పొరపాటు వల్ల ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి యొక్క పైసలు తీసుకోలేకపోతున్నారు. మరి దానికి కారణాలు ఏంటి, అసలు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎల్ వన్ వారికి ఉన్నటువంటి రూల్స్ ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి ప్రభుత్వం తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని తెలియజేస్తాను. అలాగే ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ముఖ్యంగా ఎక్కడ పంపిణీ చేస్తారు ముందుగా, మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి సంబంధించిన లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, ఎవరిని అడిగితే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అనేది మీకు తెలుస్తుందనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం ఎక్కువ శాతం మంది ఎదురు చూస్తున్నది డబుల్ ఇండ్ల కోసం. ఎందుకంటే సొంత స్థలము జాగా లేని వాళ్ళు చాలామంది ఉన్నాం, జాగా ఇండ్లు లేని చాలామంది ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా ఈ యొక్క డబుల్ ఇండ్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఆల్రెడీ సొంత స్థలం ఉంటే ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, అది వేరే విషయం. ఆల్రెడీ వాళ్ళకి ప్లేస్ ఉంది కాబట్టి ఇల్లు కట్టుకున్న గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఒక్కో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు చొప్పున తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించిన జాబితాలు అనేది కూడా విడుదలైపోయినాయి. ఆల్రెడీ మీరు స్టేటస్లు చెక్ చేసుకున్నారు, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా లేదా అని చెప్పేసి చూసుకున్నారు. మరి ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి కూడా ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎల్ వన్లో ఉన్న వారు చేస్తున్నటువంటి చిన్న పొరపాటు వల్ల ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం నుంచి పొందలేకపోతూ ఉంటే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎల్ టూ లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. మరి ఇద్దరికి రెండు అప్డేట్స్ ఉన్నాయి. దయచేసి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తాజా సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి మీరు ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే పంపించండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఇంకా మనకు అప్డేట్స్ అయితే తీసుకోవట్లేదు, తెలుసుకోవట్లేదు. దయచేసి మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఎదురుగా కనిపిస్తున్న లైక్ గుర్తు పైన కూడా నొక్కాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీకు ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన ఎదురుగా కనిపిస్తుంది కదా, దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు ఎల్ వన్, ఎల్ టూ అని చెప్పేసి రెండు లిస్టుల ప్రకారం లబ్ధిదారులకు మేలు చేస్తుంది. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సొంత స్థలం ఉంటే వారికి ఇందిరమ్మ ఇల్లు అనేది మంజూరు చేయడం జరిగింది. అంటే వారికి విడతల వారీగా ఐదు లక్షల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మరి వారికి ఐదు లక్షల రూపాయల ఇళ్లను కూడా మంజూరు చేస్తూ ఉంది. మరి ఇట్లా వారికి ఐదు లక్షల రూపాయల ఇంటిని మంజూరు చేయడం వల్ల కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చింది. చాలామంది చేస్తున్న పొరపాటు ఏంటంటే ఒక చిన్న తప్పిదం వల్ల ఇక్కడ బిల్ అనేది పూర్తిగా కోల్పోతూ ఉన్నారు. మరి కొంతమంది మేస్త్రీలు తెలియక చేస్తున్నారు, మరి కొంతమంది తెలిసి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు పక్కాగా ఈ యొక్క ఇంటి నిర్మాణం పైన ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా సొంత జాగా ఉన్నటువంటి పేదవారు నాలుగు వందల నుంచి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో తమకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. దీనికోసం ప్రభుత్వం విడతల వారీగా ఐదు లక్షల రూపాయలను విడుదల చేస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక ఈ నిబంధనను సరిగ్గా తెలుసుకోక చాలామంది ఇప్పటికి కూడా, అంటే మోడల్గా తీసుకున్నటువంటి గ్రామాల్లో కూడా ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని ఈ విధంగా తెలుసుకోలేక ఆరు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువగా నిర్మాణం చేపట్టేసి వారికి పైసలు రాకుండా, అంటే మొదటి విడతగా వచ్చే లక్ష రూపాయలే నిలిచిపోయాయన్నమాట. మరి ఆరు వందల చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలంలో ఇల్లు కట్టుకున్న వారు పేదవారు ఉన్నారు. కానీ వారు ఈ పథకం వర్తించిన అధికారులు అయితే తేల్చి చెప్పేస్తున్నారు. మరి నిబంధనల ప్రకారం ఈ చిన్న పొరపాటేనండి, నేను చెప్పేది అదే మీకు. ఈ చిన్న పొరపాటు వల్ల వారు ఇందిరమ్మ ఇల్లునైతే కోల్పోతూ ఉన్నారు పేదవాళ్ళంతా కూడా. మరి కొంతమంది బాండ్ రాసిస్తున్నారు, మేము ఈ పెరిగినటువంటి భాగాన్ని తీసేసి ఇల్లు కట్టుకుంటామని చెప్పేసి కొంతమంది ప్రభుత్వానికి బాండ్ రాసిస్తున్నారు. మరి ఇట్లా కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పింది, నాలుగు వందల నుంచి ఆరు వందల లోపు మాత్రమే ఇల్లు కట్టుకోవాలి. ఆరు వందల ఇరవై, ఆరు వందల ముప్పై, ఆరు వందల యాభై ఇట్లా ఒక ఒక పది చదరపడుగులు, ఇరవై చదరపడుగులు పెరిగినా కానీ బిల్ అనేది ఆపేస్తుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే గతంలో మనకు ఆయన చాలా క్లారిటీగా చెప్పేశారు, మీరు ఈ పొరపాటు చేయొద్దు, మీరు ఈ కనుక పొరపాటు చేస్తే మీకు పైసలు రావు అని చెప్పేసి చెప్పేశారు అప్పట్లోనే. మరి కొంతమంది మేస్త్రీలు ఏం చేస్తున్నారంటే పెంచి కట్టేస్తున్నారు అని చెప్పి పెంచి కట్టేస్తున్నారు. మరి కొంతమంది దగ్గర ఏమంటే పైసలు ఉంటాయి, ప్రభుత్వం ఎట్లా ఇస్తుంది ఐదు లక్షలు, మరి దానికి తోడు ఇది కూడా కలిపి కట్టుకుంటే బాగుంటుందని మరికొంతమంది ఆలోచిస్తున్నారు. ఇట్లా ఏమైందంటే చాలామంది తెలియక చేసినా తెలిసి చేసినా కానీ ప్రభుత్వము ఒక రూపాయి కూడా బిల్లు అయితే ఆపేస్తుంది. లక్ష రూపాయలు తొలి విడత బిల్లే ఆపేస్తున్నారు. మరి మళ్ళీ కూడా ప్రభుత్వం అంటే వీళ్ళ అధికారులను కలిసి ఆ భాగాన్ని తీసేస్తాం మీకు, మేము మళ్ళీ మేము ఇల్లు కట్టుకుంటాం, మాకు పైసలు ఇవ్వండి అని చెప్తే మళ్ళీ కూడా ప్రభుత్వం షూరిటీ ప్రకారం ఇక్కడ ఇళ్లను మంజూరు చేసి వారికి పైసలు ఇస్తుంది. మరి ఇలాంటి పొరపాటు చేయొద్దు. ఎల్ వన్కి సెలెక్ట్ అయిన వారు, కొత్తగా ఎల్ వన్లో పేర్లు వచ్చిన వారు కానీ, ఆల్రెడీ ఎల్ వన్ కింద ఇల్లు కట్టుకుంటున్న వారు కానీ ఈ పొరపాట్లు చేయొద్దు. ఈ పొరపాటు చేస్తే మీకు ఈ బిల్లు పైసలు అనేది రాదు. మరి ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎల్ టూ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ టూ లిస్టులో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఎల్ టూ లిస్టు ప్రకారం ఎవరైతే మనకు ఈ డబుల్ ఇండ్లకు దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎల్ టూ లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఎల్ టూ లిస్టు ప్రకారం ఎవరైతే లబ్ధిదారులు ఇప్పటికే సెలెక్ట్ అయ్యారో, ఎల్ టూ లిస్టులో ఉన్నారో జిహెచ్ఎంసీ పరిధిలో కానీ మిగిలినటువంటి జిల్లాల పరిధిలో కానీ ఎల్ టూ లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేయబోతుందన్నమాట. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించిన జాబితాలు విడుదలయ్యాయి, ఫైనల్ జాబితాలు. మరి ఫైనల్ జాబితాలో కూడా లబ్ధిదారుల పేర్లు చెక్ చేసుకోవాలి. ఈ ఫైనల్ జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇక్కడ ఇండ్లను మంజూరు చేస్తామన్నారు. మరి ఎల్ వన్ కింద ఇప్పటికే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లను ఇస్తుంటే ఎల్ టూ కింద ఇప్పటి వరకు కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కూడా కేటాయించలేదు ప్రభుత్వం. మరి ఇప్పటికే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ నిర్మాణాలు పూర్తయ్యాయి అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి నిర్మాణాలు పూర్తయిపోయిన ఇండ్లను కూడా రెడీగా పెట్టుకుని ఉంది. నిర్మాణాలు ఎక్కడెక్కడ పూర్తయిపోయాయో ఆ ఇండ్లను కూడా రెడీగా పెట్టుకుని లబ్ధిదారులు ఎవరెవరు దరఖాస్తు చేసుకున్నారో వారందరి వివరాలు కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలించి వీరు అర్హులా కాదా, గతంలో ఏదైనా ఇండ్లు పొందారా, లేకంటే గతంలో ఎక్కడైనా ఏది ఏ ప్రభుత్వంలో అయినా లబ్ధి పొందారా అని చెప్పేసి ప్రభుత్వం అన్ని కూడా లెక్కలేసుకుని ఇక్కడ డబుల్ ఇండ్లు అయితే పంపిణీ చేస్తుందన్నమాట. మరి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తుంది. ఇక ఎట్టకేలకు ఫైనల్గా ఈ నెల ఇరవై ఐదున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని మరి డబుల్ ఇండ్లను పంపిణీ చేసేందుకు అవకాశం ఉందన్నమాట. మరి ఇప్పటికే ఎక్కడా కూడా డబుల్ ఇండ్లు పంపిణీ చేయకపోవడంతో లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తాజాగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసేందుకు అంటే లబ్ధిదారులు కూడా ఎక్కువ శాతం మంది ఎదురు చూస్తున్నారు, డబుల్ ఇండ్లు ఎప్పుడు ఇస్తారా అని. మరి ఖచ్చితంగా ఎట్టకేలకు ఈ నెల ఇరవై ఐదు నుంచి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పంపిణీ కాబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ కోసం ఎదురు చూస్తున్న వారు ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి టైప్ చేయండి గూగుల్లోకి వెళ్ళి, అక్కడ అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. మీ అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ, ఫోన్ నెంబర్ ద్వారా కానీ, rationcard నెంబర్ ద్వారా కానీ మా ఈ చెక్ చేసుకోండి, లిస్ట్ టూలో ఉన్నారా లేదా, మరి లిస్ట్ టూలో ఉంటే రిమార్క్స్లో స్టేటస్ అనేది కంప్లీట్ ఉందా లేదా, అంటే ఈ యొక్క మనకు స్టే సర్వే అనేది కంప్లీట్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలా ఉంటేనే మీకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనము మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పటికీ ఎల్ వన్కి ఇచ్చేసారు, ఎల్ వన్ చూసుకున్నా చూసుకోకపోయినా ఇబ్బంది లేదు. మరి ఎల్ టూలో ఉన్నవారు ఖచ్చితంగా మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తారు కాబట్టి ఇరవై ఐదు నుంచి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్ టూలో ఉన్నామా లేదా, సర్వే కంప్లీట్ అయ్యిందా లేదా, రిమార్క్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మీరు తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా సీఎం రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మీకు ఈ విధంగా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.